అందాల భామ ananya pandey నార్త్లో స్టార్ హీరోయిన్గా మంచి జోష్తో దూసుకుపోతోంది. సౌత్ ఇండియాని కూడా షేక్ చేయాలని మంచి అవకాశం కోసం ఎంతకాలం ఎదురుచూస్తుంది. liger సినిమాతో అలాంటి ఛాన్స్ని కొట్టేసింది ananya pandey. ఈ సినిమాతో సౌత్లో కూడా స్టార్ హీరోయిన్గా సత్తా చాటాలనుకుంటోంది ఈ అమ్మడు. అందుకోసం మీడియా ముందుకు మహా ఉత్సాహంగా వచ్చేస్తూ యమా స్పీచ్లు ఇచ్చేస్తోంది. vijay devarakonda liger సినిమాతో నార్త్కి వెళ్తుంటే ananya pandey సౌత్కు వస్తోంది. వీళ్ళిద్దరికీ పాన్ ఇండియా రేంజ్ని తీసుకొస్తుంది ఈ చిత్రం అంటున్నారు క్రిటిక్స్. 5 భాషల్లో ఈ ఏడాది చివర్లో రిలీజ్ కానుంది liger. అంతవరకు ఆగలేక అప్పట్నుంచే తన సౌత్ ఎంట్రీ గురించి న్యూస్ని వైరల్ చేస్తోంది ఈ ముద్దుగుమ్మ. అత్యుత్సాహంతో ఏదో చెప్పబోయి ఇంకేదో చెప్పేస్తూ మీడియాకి దొరికిపోయి ట్రోల్ అవుతోంది అనన్య. అలా vijay devarakonda గురించి ఆమె చేసిన ఓ కమెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. vijay devarakonda ఆన్ స్క్రీన్ ఎంతో ఎనర్జెటిక్ గా ఉంటాడని మెచ్చుకుంది. రొమాంటిక్ సీన్స్ లో అదరగొట్టేస్తాడంటూ పొగిడేసింది. అక్కడితో ఆగితే బాగుండేది, ఇంకా డెప్త్లోకి వెళ్లిపోయి మాట్లాడింది. vijay devarakonda స్క్రీన్ పైన ఎంతో యాక్టివ్గా ఉంటాడు, కానీ రియల్ లైఫ్లో కొంచెం పిరికివాడు అని తేల్చేసింది. ఈ కామెంట్ని అందిపుచ్చుకుని అనన్యాని తెగ ఆడేసుకుంటోంది సోషల్ మీడియా. ఆమె కోట్ చేసిన పిరికివాడు అనే మాటని హైలైట్ చేస్తూ హెడ్లైన్స్లోకి తెచ్చింది మీడియా. జరిగిపోయిన పొరపాటుని తెలుసుకుని సరిదిద్దుకునే పనిలో పడింది అనన్య. తనని మీడియా అపార్థం చేసుకుందంటూ వాపోతోంది. liger చిత్రంలో vijay devarakonda పాత్ర వ్యక్తిత్వానికి అతని నిజ జీవిత వ్యక్తిత్వానికి చాలా భేదం ఉందని చెప్పడమే తన ఉద్దేశమని కవరింగ్ ఇచ్చేస్తోంది. పనిలో పనిగా vijay devarakonda గొప్ప అందగాడని, అద్భుతమైన నటుడని, తన అభిమాన హీరో అని పొగిడేస్తోందట ananya pandey. ఈ కుర్ర బ్యూటీ అనుభవం అందరికీ గుణపాఠం కావాలంటున్నారు క్రిటిక్స్. మీడియాతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలని హితవు చెప్తున్నారు సినీ విశ్లేషకులు.